Prajaswamyam Public Talk news కి స్వాగతం. సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్ లాల్ ను కలిశారు వైసీపీ నేతల బృందం. పల్నాడు, అనంతపురం, చిత్తూరు జిల్లాలో జరిగిన హింసాత్మక ఘటనలపై పారదర్శకంగా విచారణ జరపాలని కోరారు వైసీపీ నేతల బృందం. అంబటి రాంబాబు గతంలో ఎన్నడూ జరగని విధంగా పోలింగ్ తర్వాత జరిగిన ఘటనలపై చాలా మంది ఐపీఎస్ అధికారులపై ఎన్నికల సంఘం వేటు వేసింది. మేము మొదటి నుండి చెబుతున్నాం, టీడీపీ నేతలు పోలీసులు కుమ్మక్కయ్యారు. వినీత్ బ్రిజ్ లాల్ కలిసాం, ప్రాథమిక రిపోర్ట్ మాత్రమే ఇచ్చామని బ్రిజ్లాల్ చెప్పారు. ఇక ఫైనల్ నివేదిక సిద్ధం కాలేదని చెప్పారు. గతంలో పురంధేశ్వరి ఫిర్యాదు చేసిన అధికారులపై కేంద్ర ఎన్నికల సంఘం వేటు వేసింది. ఎన్నికల సంఘం వేటు వేసిన ప్రాంతాల్లోనే దాడులు జరిగాయి. జిల్లాల మీద అవగాహన కలిగిన అధికారులను మార్చి కనీసం అవగాహన లేని అధికారులను తెచ్చిపెట్టారు. ఇది కుట్రపూరితంగా జరిగింది. పోలీసులు టీడీపీ నేతలతో కుమ్మక్కయ్యారు. అందుకే 3 జిల్లాల్లో మా నాయకులు, కార్యకర్తల మీద దాడులు జరిగాయి. 307 సెక్షన్ పెట్టాల్సిన ప్రాంతాల్లో చిన్న చిన్న సెక్షన్స్ పెట్టారు. ఎన్నికలు పారదర్శకంగా జరగాలి. అధికారుల మార్పులు జరిగిన చోట పోలీసులు కుమ్మక్కయ్యారని దీనిపై చర్యలు తీసుకుని చిట్ చీఫ్ ను కోరామన్నారు. న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో ఉన్నామన్నారు.
పోలింగ్ రోజున, పోలింగ్ తదనంతరం జరిగినటువంటి హింసాకాండ మీద లేదా పోల్ డిస్టర్బ్ మీద ఎన్నికల కమిషన్ కొందరు అధికారులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల్ని యాక్షన్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఐపీఎస్ అధికారులను చరిత్రలో అరుదుగా జరిగే విధంగా సస్పెండ్ కూడా చేసినటువంటి సంఘటన ఆంధ్ర రాష్ట్రంలో చూశాం. దీన్ని బట్టి ఇంతకు ముందు మేము ఏదైతే చెప్పామో, పోలీసు అధికారులు తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై పోలింగ్ రోజున దౌర్జన్యానికి పాల్పడ్డారు అనేటువంటి మాట, దానిలో కొంత వాస్తవం ఉన్నది అనేటువంటి భావన కలిగే విధంగా ఎన్నికల కమిషన్ కొందరి అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేయటమే కాదు, ఈ జరిగినటువంటి వైలెన్స్ మీద, జరిగినటువంటి సంఘటనల మీద ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేసి విచారణ జరపవలసిందిగా కూడా ఆదేశించడం జరిగింది. దానికి సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి సంబంధించి చీఫ్ అయినటువంటి వినీత్ బిజ్రాల్ని, ఐపీఎస్ అధికారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక బృందంగా మంత్రులు, మాజీ మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు వెళ్ళి ప్రత్యేకంగా కలిసి వారికి రిటర్న్ రిప్రజెంటేషన్ ఇవ్వడం, దానితో పాటుగా ఓరల్గా కూడా కొన్ని విషయాలను వారి దృష్టికి తీసుకువెళ్ళడం కూడా జరిగింది. వారు దాని మీద విచారణ జరుగుతూ ఉన్నది. ప్రాథమికమైనటువంటి నివేదిక ఇచ్చినట్టుగా తెలిసింది. ప్రాథమిక నివేదిక ఇచ్చారు అంటే ఇంకా ఫైనల్ నివేదిక కూడా త్వరలో ఇస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఇది చాలా విచిత్రమైన, చరిత్రలో చాలా అరుదుగా జరిగేటటువంటి సంఘటన. ఎందుకని అరుదుగా జరిగేటటువంటి సంఘటన అంటున్నానంటే, ఎన్నికలకు ముందు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎన్నికలకు ముందు ఉన్నటువంటి కలెక్టర్స్ని, ఎస్పీల్ని ఎన్నికల కమిషన్ మార్చింది ఎన్నికల నిర్ణయం జరిగిన తర్వాత. సహజంగా ఇలా జరగటం అనేది చరిత్రలో చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. దేని మీద మార్చారు అంటే, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అయ్యా, పలానా పల్నాడులో ఎస్పీ ఉంటే మాకు ఇబ్బంది, మాకు ఇబ్బంది అని కాదు, పల్నాడులో ఉంటే.